Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. రథం సెంటర్ ఉంది కదా, విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దాటిన తర్వాత మనకైతే రాజా మొబైల్స్ అని కనిపిస్తుందండి. శుభలేఖర్ స్ట్రీట్ అనే బ్యానర్ అయితే కనిపిస్తుంది. ఇదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. నేనైతే మీకు అడ్రస్ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చిన్న గాంధీ గారి బొమ్మ స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే ఇలా వనితా కాంప్లెక్స్ ఉంటుందండి. వనితా కాంప్లెక్స్లోనే ఇలా సందు లోపలికి లాస్ట్ షాప్ అండి, Nirmala silk sarees and dress materials. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ అయితే చేసేయండి. హలో సార్, నమస్తే.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. హ్యాపీ క్రిస్మస్ అండి మీ అందరికీ. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి.
ఓకే
మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వర్షిట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూవర్స్కి ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఈరోజు వ్యూవర్స్కి మంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే లెహంగా సెట్స్ అనేది పెద్ద ఆఫర్ వచ్చింది మేడం.
ఓకే,
బ్యూటిఫుల్ కలెక్షన్ లాస్ట్లో చూపిస్తాం.
yeah,
first మనకి designer sarees, work sarees, fancy పట్టు, రకరకాల ఐటమ్స్ వచ్చినాయండి. మంచి ఆఫర్లు వచ్చినాయి అవి కూడా.
okay,
సో ఒకసారి ఇవన్నీ షేర్ చేస్తారండి. Have look madam.
okay sir,
Designer tissue పట్టు మేడం, రకరకాలుగా డిజైన్స్ వస్తాయండి వీటిలో.
ఓకే, mixed fabrics sir ఇవన్నీ కూడా?
అంతా మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి.
ఓకే, ఇక్కత్ borders.
చాలా బాగుంటాయండి. హెవీ వర్క్, మొత్తం హెవీ అండి.
ఓకే
పళ్ళు చూడండి ఎంత బాగుంటుందో.
okay sir,
ఇలాంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ అనేది మనకి మంచి మిక్స్ లాట్లు వచ్చినాయండి. ఒక్కసారి మీకు అన్ని ఒక్కొక్క సింగిల్ సింగిల్ పీస్ చూపిస్తాను. First of all
white with baby pink,
ఏ శారీస్ అని తీస్తుంది కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు అండి.
three fifty rupees only.
Only three fifty అండి.
ఓకే
డిజైన్స్ అన్నీ వేరీ అవుతాయండి. ఫ్యాన్సీ పాల స్టైల్ కూడా వస్తుంది.
okay sir,
ఎంత బాగుందో. సో ఇలా రకరకాల డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఏవైనా తీసుకోండి. కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు అండి.
Okay sir. Rani pink.
మంచి ఆర్గంజా పట్టు,
Okay sir.
Fancy పట్టు. సో ఏవైనా తీసుకోండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి.
Okay sir. Okay sir, next time pattern చూపిపోతున్నారు.
Designer stone work saris అండి.
ఓకే.
ఫంక్షన్ వేర్ ఐటమ్ మొత్తం.
Okay sir.
రెండు రంగుల శారీ అండి.
Okay, double colours వస్తాయి.
చాలా క్లాస్ చూడండి, ఎంత క్లాస్, ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో.
Wow!
Have a close look madam, ఎంత బాగుందో వర్క్, అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మనకి ఇవన్నీ పద్నాలుగు పదిహేను వందలు అమ్మే క్వాలిటీలు అండి.
Yes. ఓకే.
ఇలాంటిది మనం మంచి రేట్లో తెప్పించామండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి, కేవలం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
Eight fifty rupees అండి.
ఒకసారి colour chart కూడా చూపిస్తాను చూడండి, ఎంత బాగుంటుందో చూడండి.
Okay sir. And second colour. Okay sir.
Third colour అండి,
Okay, mustard yellow.
Fourth colour అండి. సెట్ వాడిగా తీసుకుంటే మనం ఇచ్చే స్పెషల్ అండి సెవెన్ నైంటీ నైన్ అండి.
Okay sir. సెట్కి వచ్చేసి ఎన్ని colours sir?
Six colours madam,
Okay.
six beautiful colours అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీ సింగిల్ అయితే.
Okay sir. Pattern చూపిపోతున్నారు.
డిజైనర్ శారీస్ అండి, Designer లేస్తో.
Okay. Okay sir.
ఇది have a close look madam, sequence border వస్తుంది.
Yeah.
Cloth అని చాలా మెత్తగా ఉంటాయి మేడం. ఒక్క సెట్ అని మేడం, ఎక్కువ స్టాక్ కూడా లేదు, అందువల్ల మనం ఇంకా తగ్గించిస్తాం మేడం.
Okay.
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి మూడు మేడం,
ఓకే, నైన్ హండ్రెడ్కి three saris.
తొమ్మిది వందలకి మూడు.
Okay. Okay sir, next.
Pure georgette అండి, రా మ్యాంగో సారీస్ అండి, డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే. వా, కాంట్రాస్టింగ్లో designer blouse.
Yes madam, ఇది అనేది మనకి ఇంత హెవీ రెస్పాన్స్ అంటే మేము స్టాక్ సప్లై కూడా సరిగ్గా చేయలేకపోయాండి.
ఓకే.
పదహారు వందలు పదిహేడు వందల రూపాయల క్వాలిటీ అండి. అలాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మనకి స్పెషల్ రేట్లో వచ్చిందండి. ఏ శారీస్ అని తీసుకున్నాను మేడం, కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి కేవలం.
Okay, eight fifty rupees అండి.
ప్రతి దానికి హెవీ బ్లౌజ్ వర్క్ అండి.
ఓకే, హెవీ వర్క్ బ్లౌజ్ కాంట్రాస్టింగ్లో.
సిల్వర్ కూడా వచ్చింది చూడండి.
ఓకే,
ఇంత ఎంత బాగుందండి రా మ్యాంగోలో Silver లక్ష బుట్ట అండి.
Okay sir.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉంది చూడండి.
Peach colour, lemon yellow, yellow with pink, blue
sari ఎంత బాగుంటుంది, ప్యూర్ రా మ్యాంగో అండి,
okay, pink with blue,
చాలా బాగుంటుంది శారీ. బ్లౌజ్ పెట్టండి, జార్జెట్ బుటీస్ అండి.
okay, sky blue,
ఇంకా
okay sir,
చాలా బాగుంటుంది అస్సలు.
okay,
ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీ అండి.
okay
set to సెట్గా తీసుకునే వాళ్ళకి సెవెన్ నైంటీ నైన్కి మేము ప్రొవైడ్ చేస్తామండి.
okay sir,
ఉన్నాయి. ఇది డిజైనర్ లెహంగా సెట్స్ అండి, మంచి పార్టీ వేర్ ఐటమ్స్ అన్నమాట.
ఓకే
రెండు వేలు ఉండి వచ్చినాయండి ఆఫర్లో. వీటిలో అన్ని రకాల డిజైన్స్ వస్తాయి మేడం. ఇప్పుడు ఫస్ట్ మనం ఇక్కడ చూడండి లెహంగా చూపిస్తున్నానండి.
okay sir.
చూడండి ఎంత హెవీగా ఉందో
Okay,
చూడండి.
బాగా కంప్లీట్ క్రష్ వస్తుంది.
మొత్తం బ్లౌజ్ దుపట్టా.
జీ సార్, కాంట్రాస్టింగ్లో దుపట్టా.
ఈ డిజైన్కి అయితే ఇదిగోండి ఇప్పుడు దుపట్టా.
వా,
ఈ డిజైన్కి అయితే ఫోర్ కలర్ అమ్మా మర్తేసి ఫోర్ కలర్స్ వచ్చినాయి చూసుకోండి.
okay okay, birds pattern వస్తుంది.
బర్డ్స్ ప్యాటర్న్ అనుకుంటే దీనిలో డిజైన్స్ అన్ని మోడల్స్ అన్నీ మారుతాయండి.
Okay,
so మీకు వర్క్ క్రష్ ఐటమ్ వచ్చింది. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తానండి.
yeah,
ఈ ఏంటంటే మేడం ప్రాబ్లం ఏంటంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్ వస్తాయి. వీటిలో ఇవన్నీ మిక్స్ బేల్ అనమాట.
ఓకే సార్,
ఇవన్నీ పద్నాలుగు వందలు పదిహేను వందలు అన్ని రకాల మిక్స్ బేల్ అండి. ఒక్కొక్కటి చాలా హెవీ ఐటమ్ అండి.
ఓకే
చూడండి ఇది మొత్తం స్పేస్ సిల్క్ మీద ఇచ్చారండి.
okay సూపర్. Lux గ్రీన్కి మరూన్ కలర్ బార్డర్. వా,
లక్ష్మీ దుపట్టా అండి, ఎంత హెవీగా ఉంది చూడండి.
ఓకే,
ఇవన్నీ మీకు రకరకాల డిజైన్స్ అండి, ఒక రకం డిజైన్స్ లేవండి.
ఓకే ఓకే సార్, సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. మడతేసాను ఇక్కడ కొంచెం మడండి.
ఓకే, స్పేస్ సిల్క్ కదా సార్ ఇది?
ఇదొకటి నెక్స్ట్ వచ్చి ఇంకా ఓకే ఏంటంటే ఈ ప్రాబ్లం ఏంటి మేడం, ఈ ఐటమ్స్కి సింగిల్ సింగిల్ పీస్ వస్తాయి మేడం.
ఓకే,
ఇది కూడా క్రష్ అండి. Have close look madam, border work అంతా హెవీగా వచ్చింది అనమాట.
G sir, ఓకే,
మీకు ఇంకా మోడల్ చూపిస్తానండి, ఒక నిమిషం. చిన్న పీస్ చూడండి, మొత్తం హెవీ వర్క్ అండి. పదహారు వందల యాభై రూపాయల piece అండి ఇది.
Mehndi green colour.
అన్నీ మనకి ఆఫర్లు ఇస్తానండి.
Okay,
ఒక్క రూఫ్ కానీ ఏ పీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి, కేవలం Only eight fifty.
eight fifty rupees only. Okay,
ఇది క్రంచీ షిఫాన్ అండి,
super sir. Complete heavy work వస్తుంది. ఓకే జీ సార్.
సిల్వర్ దుపట్టా అండి,
కాంట్రాస్టింగ్లో దుపట్టా మరూన్ కలర్లో.
రెడీమేడ్ బ్లౌజ్ అండి.
Wow, readymade blouse. Okay sir.
ఇంకో డిజైన్ చూపిస్తానండి.
ఓకే,
ఏవైనా తీసుకుంటే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. డిజైన్స్ అనేది సింగిల్ సింగిల్ పీస్ వస్తాయి అన్నమాట.
wow, beautiful sir.
చిన్న ఎంత హెవీగా ఉందో,
Okay sir. Complete కాంట్రాస్టింగ్లో blue కలర్లో dupatta. Super colour combination.
బాగా హెవీ పీస్ అండి.
Okay sir.
ఇలా రకరకాలకి డిజైనర్ పీసెస్ సింగిల్ సింగిల్స్ వస్తాయి అన్నమాట. ఇంకా మోడల్ చూపిస్తాను. హ్యాపీ. ఇంకా బ్లూ కలర్ అండి,
Wow, navy blue, full work. Super sir.
Dupatta అండి ఇది, రెడీమేడ్ బ్లౌజ్ అండి ఇది కూడా.
ఓకే, super. Okay sir.
Next ఇంకో డిజైనర్ పీస్ అండి.
ఓకే
ఇది వచ్చి బెనారస్ అండి.
okay sir. Complete Banarasi lehenga.
ఎంత బాగుందో
Okay sir.
Blouse అండి, రెడీమేడ్ బ్లౌజ్ నా పీస్ అండి.
ఓకే,
క్రష్ ఐటమ్ అండి ఇది కూడా.
Lux green.
Face silk మీద అండి, మొత్తం హెవీ వర్క్, రెడ్ కలర్ అండి,
Okay sir.
కంప్లీట్గా స్పేస్ సిల్క్ అండి.
Super ఉంది sir work.
Blouse dupatta ఇది వస్తుంది, contrasting dupatta,
Okay, yellow.
Net లాగుందండి.
Okay, net fabric
Next
space
space silk
right pizza combination. బెనారసీలో navy blue with red combination.
ఎంత బాగుందో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా ఇది కూడా.
Okay sir.
చాలా క్లాస్ కాస్ట్లీయెస్ట్ పీస్ అండి.
Pista green with red combination.
ఎంత హెవీ అంటే ఎంత హెవీ అండి.
Okay sir.
ఈ బ్లౌజ్,
ఓకే, సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్టింగ్లో dupatta.
దుపట్టా
Okay
మొత్తం క్రషెడ్ అండి ఇది.
okay, light with dark combination.
Banaras item అండి ఇది.
ఓకే
అండి
okay sir.
Heavy work అండి,
Banarasi
చాలా హెవీ లుక్ అండి ఇది కూడా. ఇది చూడండి, చాలా heavy look, pure crunchy chiffon అండి.
full heavy work. Super sir.
Blouse, Dupatta కేవలం ఎయిట్ ఫిఫ్టీ అండి.
Okay sir. Okay ఓకే
ఇది ఒక డిజైన్ వర్క్, అన్నీ ఓపెన్ చేయను, జస్ట్ బయట నుంచి చూపించేస్తున్నాను.
G sir. Baby pink colour.
కేవలం ఎయిట్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇంకో మోడల్ చూస్తామండి. కూర్చోండి అమ్మా, చూడండి మొత్తం స్పేస్ సిల్క్ అండి.
Okay sir.
పద్దెనిమిది యాభై పీస్ అండి. ఇది కూడా మీకు ఎనిమిది యాభైకి ఇస్తాను. Have a close look madam. Blouse అండి.
Okay sir. Dupatta.
మొత్తం ఇంకో మోడల్ అండి ఇది.
ఓకే
క్రషెడ్ అండి ఇది కూడా.
okay sir. Cut work pattern, Pichwai border.
Banaras అండి.
Wow,
ఇది కూడా బెనారస్ అండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
Paithani border కదా సార్ బెనారస్లో?
Yes madam, చూడండి ఎంత బాగుందో.
Yeah sir.
Dupatta అండి,
Wow,
మొత్తం heavy dupatta.
complete heavy. Super sir.
షేటం అండి.
ఓకే
పద్దెనిమిది యాభై అమ్మే పీస్ అండి.
Okay sir. Super bird.
చూడండి, కేవలం ఎయిట్ ఫిఫ్టీ అండి.
It's beautiful lavender colour.
Beautiful lavender అండి.
Yeah.
Video call ఎవరికైనా కావాలంటే వీడియో కాల్ చేసి కూడా చూపిస్తామండి.
Okay. Super sir. Okay, contrasting dupatta.
Dupatta అండి.
Okay
చూడండి ఎంత హెవీగా ఉందో,
fabulous. Okay, blouse and contrasting dupatta. Super.
మొత్తం స్పేస్ సిల్క్ అండి.
Yeah, ఇందాక మనం రెడ్ చూసాం కదా, సేమ్ అందులోనే గ్రీన్. వా. Okay sir.
dupatta మొత్తం crunchy chiffon
Okay sir. Okay
dupatta
Fendi. Okay sir.
మొత్తం హెవీ అండి, చాలా అంటే చాలా హెవీ. రెండు వేల ఐదు వందల రూపాయలు దుపట్టా లెహంగా అండి.
Super sir.
ఓడ్ని బ్లౌజ్ అండి, readymade blouse,
Okay sir. Okay, light colour.
మొత్తం thread work.
Okay sir.
ఎంత బాగుందో,
Pink colour combination.
ఒక్కటి కూడా మేము మిస్ చేయలేదండి అస్సలు.
Yeah sir. Okay, full work with contrasting dupatta. Okay sir. Paithani border.
Python
Okay sir.
చాలా హెవీ అండి, మొత్తం క్రంచీ షిఫాన్ అండి.
Okay sir, lavender కలర్లో. Okay sir, super.
ఈ బ్లౌజ్ అనేది ఒక్క నిమిషం, ఉందండి బ్లౌజ్ అండి.
Okay sir, సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్టింగ్.
సరిగ్గా హెవీ వర్క్ అండి.
ఓకే.
చూడండి, చాలా హెవీ అండి.
Wow. Okay sir.
Blouse
Yeah. Okay sir. Okay, Banaras dark green, bottle green. Okay sir.
మొత్తం క్రంచీ అండి.
Yeah sir.
తీసుకోండి ఎయిట్ ఫిఫ్టీ అండి.
ఓకే.
ఒకసారి డిజైన్స్ ఇంకా చూపిస్తాను చూడండి. ఎంత బాగుందో
Okay sir.
మొత్తం క్రంచీ షిఫాన్ మీద అండి. దుపట్టా అండి,
Okay sir. Contrasting dupatta and సెల్ఫ్లో బ్లౌజ్.
blouse బ్లౌజ్ పోతాయి మమ్మల్ని.
యా, క్రంచీ షిఫాన్ అయినా సార్ ఇది కూడా.
Crunchy chiffon,
Okay, Lux green.
ఇంకా హెవీ హెవీ వర్క్ అండి.
Wow.
Dupatta
Okay sir. Complete contrasting dupatta, super colour combination.
ఎంత బాగుందో,
Wow, mehndi green. Complete space sir, space silk.
Space blouse అండి,
Okay sir. Readymade blouse.
Dupatta చూస్తున్నారు కండి.
Yeah. Yeah sir.
ఆమె హెవీ హెవీ క్వాలిటీ అండి. ఇచ్చే రేట్ అంటే ఓన్లీ కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. కేవలం
Okay sir. Okay, super sir. Complete heavy work వస్తుంది. Okay okay sir. Light with dark combination, super. ఏవైనా తీసుకోండి sir.
కేవలం eight fifty rupees అండి.
నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ప్యూర్ మల్బరీ రా మ్యాంగో అండి.
ఓకే.
ఫుల్ డిమాండ్ ఐటమ్ అండి. ఇది మూడోసారి తెప్పించామండి ఇది ఐటమ్.
వా.
పళ్ళు వచ్చి శారీ వచ్చిందండి. ఇది మొత్తం రా మ్యాంగో శారీ అండి. ఒరిజినల్ క్వాలిటీ. కచ్చింగ్ పని వచ్చి ఇది బ్లౌజ్ అండి.
Okay sir.
ఇవన్నీ రెండు వేల ఐదు వందలు మూడు వేల ఆరెంజ్ అమ్మే క్వాలిటీ అండి. ఇప్పుడు స్పెషల్ రేట్కి తెప్పించామండి. ఏ శారీస్ అని తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం పద్నాలుగు వందల యాభై రూపాయలు అండి.
Fourteen hundred and fifty rupees.
Yes madam.
Okay sir.
Function వారిగా చాలా బాగుంటాయండి item.
Okay.
Six beautiful colours.
Complete dark chart. Okay sir. Rani pink.